Hello friends, ఈరోజు good friday సందర్భంగా jesus christ క్రూసిఫిక్షన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. కానీ దీన్ని నేను బైబిలికల్ వేలో కాకుండా సైంటిఫిక్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పనుకుంటున్నాను. మీరు ఆల్రెడీ చాలా మూవీస్లో చూసే ఉంటారు, like Passion of the Christ movie కానివ్వండి, తెలుగులో అయితే కరుణామయుడు, శాంతి సందేశం ఇలాంటి మూవీస్లో యేసుక్రీస్తుని సిలువ వేయటం మీరు చూసే ఉంటారు. Of course Passion of the Christ మూవీని చూడటం చాలా కష్టమని చెప్పొచ్చు. ఎందుకంటే jesus క్రైస్ట్ని టార్చర్ చేసే సీన్స్ ఆ రేంజ్లో ఉంటాయి. బట్ రియల్ క్రూసిఫికేషన్ ఈ మూవీలో చూపించిన దానికంటే వెయ్యి రెట్లు తీవ్రంగా ఉంటుంది. యేసుక్రీస్తు అనుభవించిన బాధ ఎంత దారుణంగా ఉంటుందో ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. చెప్పడం అంటే యేసుక్రీస్తు అనుభవించిన పెయిన్ ఏదైతే ఉందో దాన్ని మెడికల్ టర్మ్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఇన్ కేస్ మీకు jesus మీద నమ్మకం లేకపోయినా ఆర్ ఇష్టం లేకపోయినా ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేసేయండి. కింద కామెంట్స్లో ఏది పడితే అది కామెంట్ చేసి కించపరిచేలాగా మాత్రం అసలు పెట్టకండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఇంక అసలు లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోతాం. Let's get into the show. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఫస్ట్ది కాబట్టి దీనికి మాత్రమే రిఫరెన్స్ చదువుతున్నాను. నెక్స్ట్ వాటికి ఎలాంటి రిఫరెన్స్ చెప్పకుండా డైరెక్ట్గా నేను చెప్పేస్తాను. సో ఇక్కడ యేసుక్రీస్తుని సిలువ వేసే ముందు గెత్సెమనే తోటలో ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఈ టైంలో యేసుక్రీస్తు ఒంటి నుంచి బ్లడ్ అనేది బయటకు వస్తుంది. ఇలా ఒంట్లో నుంచి చెమట రూపంలో బ్లడ్ రావటాన్ని హెమటైడ్రోసిస్ అని అంటారు. ఇది ఒక రేర్ కండిషన్. విపరీతమైన స్ట్రెస్కి గురైతే బ్లడ్ అనేది స్వెట్తో మిక్స్ అయి చెమటగా బయటకు వస్తుంది. యాక్చువల్గా ఈ టైంలో జీసస్కి జరగబోయేదంతా కూడా తెలుసు. bible తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఇది అర్థమవుతుంది. jesus పేతురుతో, నువ్వు కోడి రెండుసార్లు కూసేలోపు మూడుసార్లు నేను నీకు తెలియదని అబద్ధం చెప్తావని jesus చెప్తాడు. కానీ పేతురు నేను చచ్చినా అలా చెప్పనని చెప్పంటాడు. కట్ చేస్తే jesus చెప్పినట్లే మూడు సార్లు అబద్ధం చెప్తాడు. అలాగే ఇస్కరియోతు యూదాను కూడా నువ్వే నన్ను పట్టించేదని చెప్తారు. అలా చెప్పినట్లే జీసస్ని తను రోమన్ సోల్జర్స్కి పట్టిస్తాడు. సో ఇదంతా నేను మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే జీసస్కి ఏం జరగబోతుందో ముందే తెలుసు అని చెప్పడానికి. ఆయనని సిలువ వేసే సంగతి, ఆయనని పెట్టబోతున్న చిత్రహింసలు ఇవన్నీ కూడా ఆయనకు ముందే తెలుసు. సో తనకేం జరగబోతుందో తెలియడంతో ఫుల్ స్ట్రెస్కి గురయ్యారు. దీనివల్లనే ఆయనకి చెమట రూపంలో బ్లడ్ అనేది బయటకు వచ్చింది. యాక్చువల్గా ఈ కండిషన్లో బాడీ మీద ఉండే చర్మం చాలా అంటే చాలా సెన్సిటివ్గా అయిపోతుంది. అంటే చిన్న గాయమైనా కానీ బాగా పెయిన్గా ఉంటుంది. ఇలాంటి పొజిషన్లో యేసుక్రీస్తు రోమన్ సోల్జర్స్కి అప్పగించబడ్డాడు. యేసుక్రీస్తుకి శిక్ష విధించిన తర్వాత ఆయనని ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టమని చెప్తారు. ఇదేంటి, అయితే నలభై అని చెప్పాలి, లేదంటే ముప్పై తొమ్మిది అని చెప్పాలి, అంతేకాని ఒకటి తక్కువ నలభై ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. బేసిక్గా జూయిష్ లా ప్రకారం ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఎన్ని తప్పులు చేశారో ఆ తప్పుల్ని బేస్ చేసుకుని అన్ని కొరడా దెబ్బలు కొడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి మూడు తప్పులు చేస్తే అతనికి మూడు కొరడా దెబ్బలు శిక్షగా విధిస్తారు. బట్ ఈ దెబ్బల్ని నలభైకి మించి కొట్టకూడదు. అందుకనే జీసస్ని ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టడం జరిగింది. మరి ఇక్కడ jesus ముప్పై తొమ్మిది తప్పులు చేశాడంటే నో, bible ప్రకారం jesus ఎలాంటి తప్పు చేయలేదు. ప్రజలు చేసిన పాపాల కొరకు ఆయన ఈ శిక్షను అనుభవించాడు. సో ఆ జడ్జికి ఏం చెప్పాలో తెలియక మ్యాక్సిమం కొరడా దెబ్బలను కొట్టాలని చెప్పి ఆదేశించాడు. ఈ నెంబర్ని పక్కన పెట్టేసి కొరడా దెబ్బలకు కలిగే పెయిన్ గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. మీరు passion of the Christ movie చూసుంటే అందులో కొరడా దెబ్బలు కొట్టే సీన్ ఒకటి ఉంటుంది. ఈ సీన్లో డైరెక్టర్ ఒరిజినల్ కొరడాని వాడారు. అంటే ఆ టైంలో జీసస్ని ఏ కొరడాతో అయితే కొట్టారో సేమ్ అలాంటి ఒక కొరడాని ఆ డైరెక్టర్ తయారు చేయించడం జరిగింది. ఇంకా jesus క్యారెక్టర్లో ఉన్న అతనికి బాడీ మీద ప్యాడింగ్ ఫుల్గా పెట్టేశారు. అంటే ఆయన స్కిన్ మీద చాలా లేయర్స్ ఆఫ్ స్కిన్ మేకప్ని వాళ్ళు యాడ్ చేయడం జరిగింది. అంటే ఆ కొరడాతో కొడితే పైన మేకప్ స్కిన్కి మాత్రమే అది తగులుతుంది. బట్ ఇక్కడ ఆ కొరడాతో కొట్టే యాక్టర్ బాగా గట్టిగా కొట్టడంతో ఆ కొరడాలో ఉన్న బ్లేడ్ jesus క్యారెక్టర్ చేస్తున్న అతని స్కిన్లో గుచ్చుకుంది. అంతే, ఒక్కసారిగా తను పెద్దగా అరిచేశాడు. అందరూ తను బాగా యాక్ట్ చేశాడని చెప్పి అనుకున్నారు. కానీ ఆ సీన్లో అతనికి కలిగిన బాధ అంతా ఇంత కాదు. అన్ని స్కిన్ లేయర్స్తో మేకప్ వేసుకుని ఒరిజినల్ కొరడాకి రిజంబుల్గా ఉండే కొరడాతో కొడితేనే అంతలా విలవిల్లాడిపోయాడు. అలాంటిది ఎలాంటి స్కిన్ లేయర్ లేకుండా ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్న యేసుక్రీస్తుకి ఎంత పెయిన్ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. That haematohidrosis condition తర్వాత. ఆల్రెడీ చెప్పాను, ఈ టైంలో స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుందని. అంటే ఒక చిన్న దెబ్బ తగిలితే చాలా అంటే చాలా ఘోరంగా పెయిన్ ఉంటుంది. అలాంటిది ఆ స్కిన్ మీద రేజర్తో, షార్ప్ నైఫ్తో బాడీ మొత్తం డీప్గా కట్టేలాగా ఆయన ఒంటి మీద కొరడా దెబ్బలు తగిలాయి. అలాంటి కొరడా దెబ్బల్ని యేసుక్రీస్తు భరించాడు. మెడికల్ ఇన్సైట్స్లో కనుక చూసుకుంటే ఒక మనిషిని చర్మం ఒలిచిపోయేలాగా కొడితే తన మజిల్స్ బయటికి కనిపిస్తూ ఉంటాయి. సేమ్ దీన్నే ముప్పై తొమ్మిది సార్లు రిపీట్ అయ్యేలాగా చేస్తే రిపీట్ అయిన ప్రతిసారి మన బ్రెయిన్ ఘోరమైన పెయిన్ సిగ్నల్స్ని పంపుతూ ఉంటుంది. చర్మం ఒలిచేలాగా కొడితే బ్లడ్ అనేది హెవీగా లాస్ అవుతుంది. ఇలా హెవీగా బ్లడ్ లాస్ అయితే హైపోవాలమిక్ షాక్కి గురవుతారు. అంటే ఇది లైఫ్ థ్రెటనింగ్గా మారే అవకాశం ఉంది. నెక్స్ట్, ముళ్ళ కిరీటం. jesus క్రైస్ట్ని సిలువ వేసే ముందు ఆయన తలకి ముళ్ళ కిరీటాన్ని ధరించారు. ఈ ముళ్ళ కిరీటంలో ఉన్న ముళ్ళు సైజ్ దగ్గర దగ్గరగా ఒకటి నుంచి రెండించులు పొడుగుంటాయి. అండ్ ఈ ముళ్ళు చాలా అంటే చాలా షార్ప్గా ఉంటాయి. ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, మీ తలలోకి ఒక రెండించుల ముళ్ళుని గట్టిగా ఫోర్స్గా గుచ్చితే మీకు ఎలా ఉంటుంది? అలాంటి ఎన్నో ముళ్ళుల్ని యేసుక్రీస్తు తల చుట్టూ గుచ్చారు. నార్మల్గా మనిషి బాడీలో మోస్ట్ సెన్సిబుల్ నర్వ్స్ మన తల భాగంలోనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ట్రైజెమినల్ నర్వ్, అంటే మన కణత ఉంటుంది కదా, ఆ ప్రాంతం. మన కణతకి ఏదైనా చిన్న రాయి తగిలితేనే మనిషి ప్రాణం పోతుంది. అలాంటి సెన్సిటివ్ ఏరియాలో jesus క్రైస్ట్కి ముళ్ళును గుచ్చడం జరిగింది. ఇలా తల చుట్టూ ఈ ముళ్ళ కిరీటం పెట్టడం వలన నుదుటి మీద తీవ్రంగా గాయాలై బ్లీడింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమయంలో కళ్ళు తిరగటం, అలాగే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఈ టైంలో మన బాడీ పూర్తిగా అలసిపోతుంది. కానీ యేసుక్రీస్తు ఇలా పూర్తిగా అలసిపోయిన తర్వాత తన ముందు ఇంకొక పెద్ద టాస్క్ ఉంది. అదే సిలువను మోయటం. ఈ సిలువ వెయిట్ వచ్చేసి దాదాపుగా నూట నలభై కేజీల వరకు ఉంటుంది. అండ్ jesus ఆ క్రాస్ని దాదాపుగా ఆరు వందల మీటర్ల వరకు మోసుకొని వెళ్ళారు. ఈ టైంలో jesus కండిషన్ ఎలా ఉండుండేదంటే, నార్మల్గా ఈ పొజిషన్లో ఏ వ్యక్తి ఉన్నా కానీ అతను బాడీలో ఉన్న ఎనర్జీ మొత్తం ఫుల్గా లెఫ్ట్ అయిపోతుంది. అలాగే తను సివియర్ డీహైడ్రేషన్తో బాధపడుతూ ఉంటాడు. అలాగే ఆ సిలువ మోస్తున్న టైంలో ఆ చెక్క ఏదైతే ఉంటుందో అది తన ఒంటి మీద ఉన్న గాయాల్ని రుద్దుతూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఈ బాధలన్నింటినీ ఆ టైంలో jesus భరించాడు. ఆ ఆరు వందల మీటర్లు నడిచేటప్పుడు తను ఫ్రీక్వెంట్గా కింద పడుతూ ఉన్నాడు. ఈ టైంలో ఆయనకి చాలా గాయాలు కూడా ఉంటాయి. ఇంకా పెయిన్ అంటారా, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. వీపు మీద చర్మం మొత్తం ఊడిపోయి అంత పెద్ద సిలువను మోస్తూ ఎదురుగా ఉన్న ప్రజల చేత దూషించబడుతూ ఉంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో. ఆరు వందల మీటర్లు ఆ సిలువను మోసుకొచ్చిన తర్వాత యేసుక్రీస్తుకి మేకులు కొట్టి సిలువ వేశారు. ఈ మేకులు దాదాపుగా ఐదు నుంచి ఏడించుల పొడుగుంటాయి. ఆ మేకుల్ని అరిచేతుల్లో కొట్టేటప్పుడు కరెంటు షాక్ కొట్టేటప్పుడు ఎలాగైతే ఉంటుందో అలాంటి పెయిన్ ఉంటుంది. ఇంకా కాళ్ళ మీద కొట్టిన మేకులైతే అవి మరీ దారుణం. ఆయన్ని అలా ఉంచినంతసేపు ఒక పగిలిపోయిన గాజు మొక్క మీద మనం ప్రతి సెకండ్ కాలు వేస్తూ ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఈ పెయిన్ ఉంటుంది. అండ్ ఇలాంటి పెయిన్ని ఆయన ఏదో కొన్ని నిమిషాల పాటైతే పడలేదు. దాదాపుగా ఆరు గంటలు. యేసుక్రీస్తుని తొమ్మిది గంటలకి సిలువ వేయడం జరిగింది. అలాగే యేసుక్రీస్తు చనిపోయినట్టు నిర్ధారించింది మధ్యాహ్నం మూడు గంటల సమయం అప్పుడు. అంటే దాదాపుగా యేసుక్రీస్తు ఆ సిలువు పైన ఆరు గంటల పాటు అలానే వేలాడుతూ ఉన్నాడు. ఈ సమయంలో ఆయన చెస్ట్ మజిల్స్ మొత్తం కొలాప్స్ అయిపోయి ఉంటాయి. ప్రతి క్షణం ఊపిరి పీల్చడానికే ఆయన ఫైట్ చేస్తూ ఉంటాడు. అంతసేపు సిలువు మీద వేలాడటంతో ఆయన షోల్డర్స్ డిస్లోకేట్ అయిపోయి ఉంటాయి. అంతసేపు వేలాడటంతో ఆయన చేతులు నార్మల్ టైంలో ఉన్నదానికంటే ఎక్కువ పొడవు సాగిపోయి ఉంటాయి. హార్ట్కి బ్లడ్ పంప్ అవ్వకుండా, బాడీలో ఆక్సిజన్ సర్క్యులేట్ అవ్వకుండా, ఎక్స్ట్రీమ్ డీహైడ్రేషన్తో నోరు మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోయి పెదాలు మొత్తం పగిలిపోయి ఆ సిలువు పైన వేలాడుతూ యేసుక్రీస్తు మరణించాడు. సైంటిస్టులు చెప్పిన దాని ప్రకారం ఇంతటి వేదన అనుభవించిన వ్యక్తి కార్డియాక్ రప్చర్ వల్ల మరణిస్తాడని, అంటే గుండె పగిలిపోయి చనిపోతాడని bible లో ఒక చోట ఇలా రాయబడి ఉంటుంది. అక్కడున్న సోల్జర్ యేసుక్రీస్తుని బల్లెంతో గుచ్చినప్పుడు బ్లడ్ ఇంకా వాటర్ సపరేట్గా బయటకు వచ్చినాయని. ఇలా బ్లడ్ ఇంకా వాటర్ సపరేట్గా రావటాన్ని డెత్ ఫ్రమ్ షాక్గా పరిగణిస్తారు. సో ఇలా యేసుక్రీస్తు తను ప్రేమించే ప్రజల కోసం, వాళ్ళ పాపాలు కడగడం కోసం ఎంతో వేదనకు గురై మరణించాడు. ఆయన గాయాల ద్వారా మనుషుల పాపాల్ని ఆయన మాన్పేశాడని bible లో చెప్పబడింది. సో ఇది గైస్, ఏ పాపము చేయని యేసుక్రీస్తు ప్రజల పాపాలు కడగడం కోసం ఎంతో తీవ్రమైన వేదన అనుభవించి తన ప్రాణాన్ని అర్పించాడు. సో అలాంటి పవిత్ర దినమే ఈ Good Friday. Thanks for watching. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have nice day.